ఈరోజు నారాయణ గారి క్యాన్వాస్ ఉద్యోగ సంఘంలో జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో మంచి రెస్పాన్స్ ఉంది. ఆ పక్క ఇళ్ళు పడిపోయినాయి, అవి మేము చూసాం. కేవలం సర్వేపల్లి కాలువ తవ్వటం వల్ల అదంతా మట్టి కోసుకోపోయి ఆ ఇళ్ళన్నీ పడిపోయినాయి. మొన్న ఒక ఆవిడంటే పాపం మేము చూసిన రోజు చెప్పారు, ఆ సాయి ఉన్నాడు ఇక్కడ, పాపం ఈ మధ్య పదిహేను లక్షలు పెట్టి కట్టుకుందంట ఆమె. ఆ బుచ్చిడిపాలెం పోయింది, బుచ్చిడిపాలెం నుంచి వచ్చేలా బిల్డింగ్ పడిపోయింది. మరి అనిల్ ఏం చేస్తున్నాడో నేను అర్థం కాలే. కాంట్రాక్టర్ ఆయనే, కాంట్రాక్టర్ బినామీ అనిలే. గోడ కట్టలేని అనిల్ నెల్లూరుకి ఏం డెవలప్ చేస్తావు? అదేమో నారాయణ కనపట్టలేదు, నారాయణ కనపట్టలేదు, మీ ఇంటికి వస్తాడు నాయన, మీ ఇంటికి వచ్చి కూర్చుంటాడు చూసుకో రోజు, లేదంటే ఆయన ఫోటో పెట్టుకో. నారాయణ కనపడలేదంటే రోజు ఆడు కనపడతాడు నీకు? నాలుగున్నర సంవత్సరం కనపడలేదంటావు. నా మొత్తం మెంబర్షిప్ చేర్చింది నారాయణ గారు, మొత్తం మాతో వారం వారం మాడింది నారాయణ గారు, నెల్లూరుకు వచ్చిన కార్యకర్తల సమస్యలు ఉంటే మాడింది నారాయణ గారు. మీరు రోజుకో కేసు పెడతారు, ఆయన మీద కేసు పెడతారు, ఆయన భార్య మీద పెడతారు, ఆయన కూతురు మీద పెడతారు, ఆయన బెయిల్ ఎత్తుకోవాల్సి వచ్చా, బయటకు వస్తే అరెస్ట్ చేస్తుండే. సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ నారాయణ గారు మాకు కనపడలేదనా అంటే ఎవరు నీకు కనపడాలనా? నీకు కనపడాలంటారా? మళ్ళీ ఇంకోటి ఏం మాడతావు? నేను చూస్తున్నాం నారాయణ మీద గెలిచే, నిజంగా చెప్తున్నానండి నేను దేవస్థానం ముందు, నారాయణ మీద ఎవరు గెలవరు, గెలిచే అభ్యర్థి కోసం ఎతకుతున్నాం అన్నారు. ఏ రాష్ట్రంలో అని అడిగా. నెల్లూరు నెల్లూరులో లేరు, ఆంధ్రాలో లేరు, మహారాష్ట్ర బొమ్మన్న. ఎవరు గెలవరు, ఎందుకు వదిలేయండి, మీకు విలువ ఉంటుందన్న. అందుకని నారాయణ గారు గెలుపు ఇంకా లాంఛనమే. ఎన్నికలు జరగటం, ఓట్లు వేయటం, నెక్స్ట్ మనం ప్రకటించడం, అది యాభై వేల అరవై వేల డెబ్బై వేలు మనం చెప్పలేం. నారాయణ మీద అభ్యర్థులు పెట్టలేని మీరు మీరు ఒక మగాళ్ళ ఉన్న ఇల్లు పగలగొట్టడం ఎప్పుడో. ఎందుకంటే నిన్న ఆటోలు మూడు వందల ఆటోలు ఊరేగింపుగా వచ్చినాయి. అప్పుడే సెట్టుకుంటూ ఒక ఆటో స్టాండ్కి సీఏ వచ్చి రేపు ఉదయం రాండి ఇక్కడ ఖాళీ చేయాలా, ఇంకో బ్రిడ్జి కడుతున్నాం. ఎప్పుడురా మీరు మీరు కట్టే బ్రిడ్జి రెండేళ్ళు అవుద్ది, రెండేళ్ళకి ముందుగా ఖాళీ చేయాలా? ఏమైనా మేము ఏమైనా ఏమైనా చేతికైనా గాజులు దొరుకుకోవడం అని చెప్తున్నావు నువ్వు? చేతికి గాజులు దొరుకుని ఆడవాళ్ళు కూడా ఎవరు వింటాలా? తిరిగి చెంప మీద కొడతాను రా చెంప చెంప. మర్యాదగా చెప్తున్నా పోలీసుకి, ఇంటే మర్యాదగానండి, మర్యాద తప్పితే డబల్ మర్యాద మేము తప్పుతాం. నీ మీద గౌరవం ఉంది పోలీసు మీద, అందుకే నేను చెప్పా మా వాళ్ళు ఎవరిని పోవద్దన్నా, ఒక్క ఆటో తీయొద్దన్నా, నేను వస్తా, నేను కూర్చుంటా స్టేషన్ ముందు. అంతేగాని మా కార్యకర్తను ఎవరిని వేధించినా తీవ్ర పరిణామాలు తప్పు అని పోలీసులు హెచ్చరిస్తున్నా. అనిల్ని ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, అనిల్ అనిల్ దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మగాడివైతే నెల్లూరులో పోటీ చేయి, డిపాజిట్ తెచ్చుకో చాలు నీ జీవితం. ఊరిని నారాయణ తిట్టేది కదా, నారాయణ కనపడలేదు, నారాయణ కనపడలేదని. రేపు పోటీ చేయి, కనపడతాను నారాయణ నీకు అప్పుడు. నీ